హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. గంగబాయల కూర ఉల్లిపాయ కారం వేసి ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ కూరలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందుకని అప్పుడప్పుడు ఈ కూరను వండుకోండి. ముందుగా గింజలు రాకుండా గంగబాయల కూర ఆకుల్ని తుంచుకోవాలి. ఆకులతో పాటు లేత కాడల్ని కూడా తుంచి వేసుకోవాలి. ముదిరిన కాడలను వేసుకోవద్దు. చాలామందికి ఈ కూర అంతగా ఇష్టం ఉండదు అనుకుంటా కదా, కానీ ఇందులో ఉన్న పోషక విలువలు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ కూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు vitamin A, vitamin B one, B two, B three, vitamin E, vitamin C, ఇంకా ఐరన్, కాల్షియం. దీంతో పాటు చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు కూడా ఈ కూరలో పుష్కలంగా ఉంటాయి. షుగర్ పేషెంట్లు వారంలో ఒకటి రెండు సార్లు తీసుకుంటే షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇందులో పీచు ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. దాంతో బరువు త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని వారంలో ఒకటి రెండు సార్లు ఈ కూరను వండుకొని తినండి. హెల్త్కు చాలా మంచి చేస్తుంది. కూర అంతా తుంచుకోవడం అయ్యాక సరిపడినన్ని నీళ్లు పోసి కాసింత ఉప్పు వేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలి. కూరని శుభ్రంగా కడిగి ఇలా చిల్లుల గిన్నెలో వేసి నీళ్లు మొత్తం పోయే వరకు పక్కన ఉంచాలి. ముందుగా ఉల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పైన గిన్నె పెట్టి అది వేడయ్యాక కాసింత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి ఆ నూనెలో వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చాక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కాసింత చింతపండు, దీన్ని ఒక పావు గంట ముందే నానబెట్టుకోవాలి. అర స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కాసింత వేసి ఇవి కాస్త మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని నూనెలో నుండి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ సిమ్లో నుంచి వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అదే గిన్నెలో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు, ఒక రెండు ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక మూడు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కాస్త కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కాసింత కరివేపాకు, కాసింత పసుపు వేసి ఇవి కాస్త వేగాక ముందుగా శుభ్రం చేసి పక్కన ఉంచిన గంగవాయల కూర వేసుకోవాలి. ఈ కూర మొత్తం పోపులో వేశాక పోపులో బాగా కలిసిపోయేలా అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కూర కాస్త ఉడికేంత వరకు మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. కూర ఉడికేలోపు కూరకు కావలసిన ఉల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నూనెలో వేయించిన ఉల్లిపాయ ముక్కలు, సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసి ఉల్లిపాయల్ని కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. కారం అయితే నేను రెండు స్పూన్లు వేసాను. కారం ఇంతే వేసుకోవాలని ఏం లేదు, పావు కేజీ కూర తీసుకున్నా నేను. మీకు ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోండి. ఉల్లిపాయ కారాన్ని మిక్సీ జార్లో నుంచి వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచాలి. కూర బాగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుని ముందుగా రెడీ చేసిన ఉల్లిపాయ కారం వేసి అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ కూరని పప్పులో వేసిన టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది. కానీ ఈ ఆకుకూర ఒక్కటే వండాలంటే మాత్రం ఎంత బాగా వండినా కానీ సప్పసప్పగా అదొక రకంగా అనిపిస్తుంది, తినాలనిపించదు. అందుకనేసి ఓన్లీ ఆకుకూర వరకే వండుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు.
కారం అంతా కూరలో కలిపాక మూత పెట్టి కారం పచ్చివాసన పోయి కూరకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కూర అంతా బాగా కలిపి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికారంతో గంగబాయిల కూర రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు వీలున్నప్పుడల్లా చేసుకొని తినండి. వారంలో ఒకటి లేదా రెండు సార్లు చేసుకొని తినండి, చాలా మంచిది. ఒకసారి మాత్రం ఈ విధంగా చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి ఈ విధంగా. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
అలాగే వీడియోని ఎండ్ వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you for watching.